దావీదు గారికి ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు. దావీదు జీవితం గురించి మనం ఆలోచిస్తే, ఆయన జీవితం మనం చూసుకుంటే మన జీవితంలో 1% కూడా మనకు శ్రమలు లేవు, అలాంటి శ్రమలు లేవు. 6వ కీర్తన అన్నాడు ఆయన, ప్రతి రాత్రి నేను కన్నీళ్ళు విడుచుచున్నాను, నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకుపోతుంది అన్నాడు. అంటే ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని సునామీలు, ఎన్ని భయంకరమైన శత్రువులు అతని మీద దాడి చేతకు వచ్చారు. ఒక పక్కన సొంత కొడుకు చంపడానికి వస్తున్నాడు, సౌలు చంపడానికి వస్తున్నాడు, అనేక మంది శత్రువులు ఆయన మీదకు వస్తున్నప్పుడు, ఆయన మీదకు లేస్తున్నప్పుడు ఆయన భయపడలేదు. ఏమన్నాడు తెలుసా ఆయన? కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 6వ వాక్యంలో, 10,000 మంది మోహరించి దండెత్తి నా ఎదుట నిలబడ్డా నేను భయపడను అన్నాడు. అదండి సింహాల ధైర్యంగా ఉండటమంటే. గాఢాంధకారపు లోయలలో సంచరించినను ఏ అపాయమునకు భయపడను అన్నాడు 23వ కీర్తన 4లో. అదండి సింహాల ధైర్యంగా ఉండటమంటే. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకి? ఏంటి ఆయన బలం? ఏంటి ఆయన బలం? దావీదు గారికి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఆయన అంటాడు 18వ కీర్తన 1వ వాక్యంలో, యెహోవా నా బలం. ఎందుకంటే యెహోవా నా బలం, నేను ఆయన నమ్మను, ఆయన నాకు వాగ్దానం చేశాడు, ఆయన వాగ్దానం నా జీవితంలో నెరవేర్చగల శక్తిమంతుడు, సమర్థుడు నమ్మాడు. 91వ కీర్తన 7వ వాక్యంలో దావీదు గారికి దేవుడు చేసిన వాగ్దానం, నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినా ఏ అపాయమును యొద్దకు రాదు, ఏ అపాయమును యొద్దకు రాదు అన్న దేవుడు చెప్పిన మాటలో ఆయన నమ్మడు, విశ్వసించాడు, గుండెల్లో దాచుకున్నాడు. ఆయనే నాకు సహాయం, ఆయనే నాకు ఆధారం, ఆయనే నా దిక్కు, ఆయనే నా బలం అని ఆయన చెప్పడం మనం చూస్తున్నాం. కాబట్టి ఎన్ని సునామీలంటి సమస్యలు ఆయన మీదకి వచ్చినా జయించడు, ఓడిపోయాడు దావీదు. ప్రతి దాన్ని జయించాడు, ప్రతి దాన్ని జయించాడు. ఎందుకంటే దేవుడు అతని పక్షాన ఉన్నాడు. శత్రువులను సహితం మిత్రులుగా చేశాడు, ప్రతి ఒక్కరిని జయించాడు. ఎక్కడా ఓడిపోయిన దాఖలాలో దావీదు గారి జీవితంలో లేదు. ఎందుకంటే యథార్థంగా ఆయన దేవుణ్ణి ఆరాధించాడు. దేవుడు నా పక్షాన ఉన్నాడు, నాకు విరోధి ఎవడు ఇంకా భూమి మీద అనుకున్నాడు ఆయన. అదే అంటాడు పౌలు గారు కూడా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వాక్యంలో, దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు అంటాడు. అదే రోమపత్రిక 8:35లో, శ్రమ అయినను బాధ అయినను కరువైనను ఖడ్గమైనను హింస అయినను ఉపద్రవమైనను క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడన్నాడు. కాబట్టి దేవుడు నీ పక్షాన ఉంటే నీకు విరోధి ఎవడు?
నీ మీదకే ఎన్ని సునామీలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలు నీ మీదకే దాడి చేయాలని ప్రయత్నం చేసినా సింహాల ధైర్యంగా ఉండు. సింహాల ధైర్యంగా ఉంటే నిన్ను ఎవడో ఢీకోలేడు ఈ లోకంలో. సింహాల నువ్వు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారన్నాడు. నీతిమంతుల్ని సింహంతో ఎందుకు పోల్చాడు? సింహంతో ఎందుకు పోల్చాడు అంటే సింహం అడవికి రాజు, అడవికి రారాజు, అది దానికి తిరిగిలేదు ఇంకా. అందుకనే సామెతల గ్రంథం 30 అధ్యాయం 30 వాక్యంలో సొలొమోను గారు ఒక మాట చెప్పాడు సింహం గురించి. ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనను భయపడి వెనుకకు తిరుగని సింహం అన్నాడు. అందుకనే నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారంటే ఎవ్వరికి భయపడవు. అడవిలో సింహం వస్తుందంటే ప్రతి జంతువు సింహానికి భయపడుద్ది. సింహం భయపడి వెనక్కి వెళ్ళిన దాఖలాలు దాని డిక్షనరీలో లేవు. ఎందుకంటే భారీ ఆకారంతో ఉన్న ఏనుగు ఎదురొచ్చిన ఏనుగు తప్పుకోవాల్సిందే తప్ప సింహం భయపడి వెనక్కి వెళ్దు. అలాంటి భయంకరమైన సునామీలు, ఉపద్రవాలు, సమస్యలు నీ మీదకు వచ్చినప్పుడు నువ్వు భయపడకు. దేవుని ఆత్మ సహాయం అందుకుని ఆ శ్రమల్ని, ఆ సమస్యలను, కష్టాలని ఎదిరించు. నీ పక్షాన దేవుడు ఉంటాడో, నీకు ఇంకా తిరగలేదు. దేనికి భయపడక్కర్లేదు, విజయం నీదే. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.